హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో gold jewellery గురించి అండి ఈ వీడియో. హండ్రెడ్ గ్రామ్స్లో వడ్డానం ఎలా కొనుక్కోవచ్చు అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో హండ్రెడ్ గ్రామ్స్కి వడ్డానం వస్తుందా అండి అంటే వస్తుందండి కంపల్సరీగా. మీరు నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితే హ్యాపీగా మీరైతే కొనేసుకోవచ్చు. ఆ టిప్స్ ఏంటో మిడిల్లో చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. సో వన్ గ్రామ్ నేను ఈ వీడియో రాసే టైంకి ఉన్నిందంటే వచ్చేసి seven thousand three forty one, ఇంకా పెరుగుంటుందండి. ఇప్పుడు మీరు చూసే టైంకి పెరుగుతూనే ఉంటుంది గోల్డ్ అనేది. సో ఎయిట్ గ్రామ్స్ కొంటే fifty eight thousand seven twenty eight rupees అయితే అవుతుంది. టెన్ గ్రామ్స్ వచ్చేసి seventy three thousand four ten rupees అయితే వస్తుంది. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి seven lakhs thirty four thousand hundred rupees అయితే మీకు ఉంటుందన్నమాట. సో ఇలాగ మేము ట్వంటీ టూ క్యారెట్స్లో వడ్డానం చేయించుకోవాలంటే మీకు టోటల్గా seven seven lakhs thirty four thousand hundred rupees అయితే అవుతుంది. ఇంకా జిఎస్టీ, వ్యాట్, అలాగే మేకింగ్ ఛార్జెస్ అనేది ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. సో మీరు ఇలా ప్లాన్ చేసుకుంటే మీకైతే సెవెన్ ల్యాక్స్ ప్లస్తోనే మీకు వడ్డానం అయితే మీరు కొనుక్కోవచ్చు. అది ఎలాగో చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంత్కి టెన్ థౌజండ్ కడితే మీకు లెవెన్ మంత్స్కి వన్ ల్యాక్ టెన్ థౌజండ్ అయితే మీరు సేవ్ చేయగలుగుతారు. సో లేదండి నేను ట్వంటీ థౌజండ్ కట్టగలుగుతానంటే హ్యాపీగా కట్టేసుకోవచ్చు, త్వరగా అయితే మీరు వడ్డానం కొనుక్కోవచ్చు అనమాట. లేదు మాకు టెన్ అయితే ఓకే అండి అంటే వన్ ఇయర్ కట్టుకుంటూ వెళ్ళండి. సో అది ఎలాగో చెప్తాను చూసేయండి. సో నేను ఈ ఈ రెండింటికి ఎన్ని గ్రామ్స్ గోల్డ్ కొనుక్కోవచ్చు? ఇప్పుడు లెవెన్ మంత్స్ నేను స్కీమ్ కడితే టెన్ గ్రామ్స్ అయితే వస్తుంది. లేదు ట్వంటీ టూ ఇయర్స్ కడితే నాకు ట్వంటీ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ అయినా బిస్కెట్ అయినా తీసుకోవచ్చు అనమాట నేను ఈ రేంజ్లో కడితే. సో దీనికి మీకు జిఎస్టీ అయితే ఉంటుంది. స్కీమ్ ద్వారా కడుతున్నారు కాబట్టి జిఎస్టీ అయితే ఉంటుందన్నమాట. ఎయిటీన్ పర్సెంట్ మీకు లెస్ ఉంటుంది. సో ఇది బేసిక్ మనం స్కీమ్ గురించి మాట్లాడుకుంటే. లేదు నేను వన్ గ్రామ్ బిస్కెట్ కొనుక్కుంటాను, లేదంటే వన్ గ్రామ్ కాయిన్ కొనేస్తానండి మనీ వచ్చినట్టు వచ్చినట్లు అంటే మంత్కి ఒక కాయిన్ కొనాలి. ట్వెల్వ్ మంత్స్కి ట్వెల్వ్ గ్రామ్స్ అయితే మీరు కొనాలి. సో అలాంటప్పుడు ఆ రేట్ అంటే వన్ గ్రామ్ వచ్చేసి seven thousand three forty one rupees ఉన్నింది కదా. సో పెరుగుతుంది కాబట్టి వన్ ఇయర్ వన్ మంత్కి కొంచెం పెరిగినట్టు నేను రాశాను అనమాట. సో ఇంతకన్నా పెరగచ్చు, ఇంతకన్నా తగ్గచ్చు, అది మన చేతుల్లో లేదు. సో అలాంటప్పుడు వన్ ఇయర్కి కలిపి ట్వెల్వ్ గ్రామ్స్ మీకు వచ్చిన ట్వెల్వ్ గ్రామ్స్ మీరు కొంటారు కదా. సో వన్ మంత్కి ఒక గ్రామ్ కొంటే twelve grams into seven thousand four hundred, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు మన అదృష్టం బట్టి. సో అప్పుడు మనకి ఎంత వస్తుందండి, eighty eight thousand eight hundred rupees అయితే మీకు వస్తుంది. ఇది వచ్చేసి ఫస్ట్ ఇయర్లో మనకు వచ్చిన అమౌంట్. నెక్స్ట్ సెకండ్ ఇయర్కి వచ్చేస్తే మనకు ట్వెల్వ్ గ్రామ్స్ మళ్ళీ కొనాలి. మంత్కి వన్ గ్రామ్ అయితే కొని పెట్టుకోవాలి కంపల్సరీగా. మనం ఏమనుకున్నాం, హండ్రెడ్ గ్రామ్స్లో వడ్డానం అచీవ్ చేయాలనుకుంటే మనమైతే హ్యాపీగా కొనుక్కోవాలి. వన్ మంత్కి ఒక గ్రామ్ అనేది కొనాలి, అది టార్గెట్. సో ఎయిట్ థౌజండ్ ఆ రేంజ్లో కొన్నా మనకు ఇప్పుడు మనం రిటర్న్ ఇచ్చేస్తే మనకి ఎంత వస్తుందండి? Ninety six thousand rupees. అంటే మనం ఇవ్వకపోయినా మన దగ్గరుండి క్యాలిక్యులేట్ చేసి పెట్టుకుంటున్నాం, ఇంత ఉంది మన దగ్గర గోల్డ్ అని చెప్పి. సో ఇది second year. Next third year వచ్చేసి నైన్ థౌజండ్ అయినా ట్వెల్వ్ గ్రామ్స్ కొంటే వన్ ల్యాక్ ఎయిట్ థౌజండ్ వచ్చేసి మనకు థర్డ్ ఇయర్లో అమౌంట్ ఉంటుంది. ఫోర్త్ ఇయర్కి వచ్చేసి టెన్ థౌజండ్ అయిపోయింది అనుకోండి. సో ట్వెల్వ్ గ్రామ్స్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయితే వస్తుంది. సో టూ ఫిఫ్త్ మంత్ అలా సిక్స్త్ ఇలా సెవెంత్ ఇలా సెవెన్ ఇయర్స్ మనం సేవ్ చేసుకుంటే అమౌంట్ వచ్చేసి టోటల్గా మనకు వచ్చేసి సెవెన్ ఇయర్స్కి five to six years or seven years లోపల మనం సెవెన్ ల్యాక్స్ రూపీస్ అయితే మనం సేవ్ చేయగలుగుతాము. ఇలా మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే మీకు సెవెన్ ఇయర్స్కి seven lakhs thirty four thousand hundred rupees అయితే మీరు సేవ్ చేయగలుగుతారు. ఇంకా మీ అదృష్టం బాగుంటే గోల్డ్ పెరిగిందంటే ఇంకా ఎక్కువ కూడా సేవ్ చేసుకోవచ్చు. సో అప్రాక్సిమేట్గా మీకు సెవెన్ టు ఎయిట్ ల్యాక్స్ అయితే అమౌంట్ అనేది మీరు సేవ్ చేయగలుగుతారు. ఇలా కాయిన్స్ కొంటే మంత్లీ వన్ గ్రామ్ కాయిన్ కొంటే మీకు వచ్చిన అమౌంట్ అయితే ఎయిట్ ల్యాక్స్ ప్లస్సే వస్తుంది. లేదు నేను స్కీమ్ కట్టి కొనుక్కుంటానంటే హ్యాపీగా కొనుక్కోవచ్చు. సో ఎయిట్ ఇయర్స్ వరకు మీరు హోల్డ్ చేసి పెట్టాలి. సో ఆ గోల్డ్ కాయిన్స్ కొంటే మీకు పెరుగుతుంది కాబట్టి నేను అలా చెప్తున్నాను. లేదు మేము ఎయిట్ ఇయర్స్ వన్ ఇయర్కి స్కీమ్ కొట్టి ఒకేసారి గోల్డ్ కాయిన్స్ కొనుక్కున్నా హ్యాపీగా కొనుక్కోవచ్చు. అందులో మీకు జిఎస్టీ మేకింగ్ ఛార్జెస్ అయితే ఉంటుంది. సో అలా కాదు మేము మంత్ మంత్ కొనేస్తామంటే హ్యాపీగా కొనుక్కోవచ్చు. కానీ మంత్ కూడా మేకింగ్ ఛార్జెస్ మీరు ఇవ్వాల్సిందే. సో ఆలోచించుకోండి మీకు ఏది బాగా యూజ్ అవుతుంది అని చెప్పి. సో లేదు మీరు మంత్లు కొన్నా ఇయర్లీ ఇయర్లీ వన్ కొన్నా కూడా కంపల్సరీ ఇవ్వాల్సి పడుతుంది. నేను చెప్పేది ఏంటంటే మీరు ఇయర్ వరకు హోల్డ్ చేశారనుకోండి హ్యాపీగా మీరు గోల్డ్ పెరుగుతూ పోతుంది కాబట్టి మీరు కొద్ది నష్టపోవచ్చు. కాబట్టి మంత్ కొనేసారనుకోండి గోల్డ్ మీకు పెరిగితే ఇంకా హ్యాపీనే కదా. మీ దగ్గర గోల్డ్ కాయిన్స్ ఉన్నాయి, మీ గోల్డ్ కాయిన్స్ కూడా రేట్ అనేది పెరుగుతూ పోతుంది. సో అందుకే నేను చెప్తున్నాను వన్ మంత్కి వన్ గ్రా వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ కొని పెట్టుకుంటే సిక్స్ టు సెవెన్ ఇయర్స్ అయితే అచీవ్ చేయగలుగుతామన్నమాట. ఏదో షార్ట్ అండ్ స్వీట్గా మనకు వచ్చేదండి. సిక్స్ టు సెవెన్ ఇయర్స్ కష్టం ఉంది. సో ఎందుకండి మాకు ఇది అవసరం లేదు అనుకుంటే ఈ వీడియో మీకు అవసరం లేదు, స్కిప్ చేసేయచ్చు. లేదు నేను ఈ నేను కంపల్సరీ నేనైతే ఇలా చేసే తీరాలి అనుకుంటే సిక్స్ టు సెవెన్ ఇయర్స్ మీరు అమౌంట్ సేవ్ చేయాలి అనుకుంటే మీరైతే దీన్ని ఫాలో అవ్వండి, ఓకేనా. సో ఇలా ఫాలో అవ్వారనుకోండి మీకు హ్యాపీగా ఎయిట్ ల్యాక్స్ ఆ రేంజ్లో మీకు హండ్రెడ్ గ్రామ్స్ వడ్డానం అయితే మీ సొంతం అయిపోతుంది. లేదు ఈ గోల్డ్ కాయిన్స్ వన్ ఇయర్ కొంటాం కదండి మేము, ఈ కాయిన్స్ అన్నీ తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టుకొని ఇంట్రెస్ట్కి ఇచ్చుకుంటాము, లేదంటే మనీని అలాగే పెట్టుకొని వడ్డీలో ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకుంటాము అనుకున్నా హ్యాపీగా మీరైతే వేసుకోవచ్చు. సో ఇలా ట్రై చేయండి, మీకు హ్యాపీగా మనీ అనేది సేవ్ అయితే అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఎలా ఉంది? లాస్ట్కి హండ్రెడ్ గ్రామ్స్లో వడ్డాన్ని ఎలా కొనాలో చెప్పలేదు కదా. సో మీరు ముందుగా ఫస్ట్ వేస్ట్కి వచ్చేసి మీరు గోల్డ్ బెల్ట్ కొనుక్కోండి. గోల్డ్ వచ్చేలాగా కొనుక్కోండి. బ్యాక్ సైడ్ వచ్చేసి సిల్వర్ వచ్చేలాగా కొనుక్కోండి. గోల్డ్ కోటింగ్తో సిల్వర్ వచ్చేలాగా అయితే కొనుక్కోండి. ఓకేనా? హ్యాపీగా మీరైతే వడ్డానాన్ని అచీవ్ చేయగలుగుతారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.